BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జి మామిడాడలో ఉన్న రెల్లివీధిలో ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సదస్సు జరిగింది. ఈ సదస్సు ఉమ్మడి గోదావరి జిల్లాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పలు వక్తలు మహిళలు మరింత సాధికారత సాధించాలని, ప్రగతిశీల దిశగా వాళ్ళు అడుగులు వేస్తూ అభివృద్ధి పదాన్న పయనించాలని చెప్పి వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడిన పలువురు మహిళలు సాధికారకు ప్రభుత్వం మరింతగా వారికి మద్దతు ఇవ్వాలని మరియు మహిళా అభివృద్ధి పథకాల పట్ల ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పి వారు ఆకాంక్షించారు. POW జిల్లా నాయకురాలు శ్రీ రాగుల తిరుపతమ్మ మరియు న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ జె వెంకటేశ్వర్లు ముఖ్య వక్తలుగా ప్రసంగించారు. ఈ సదస్సుకు POW జిల్లా కమిటీ సభ్యులు బంగారు మాధవ, బొత్స మంజుల అధ్యక్షత వహించారు. ఈ సభలో IFTU రాష్ట్ర నాయకులు రాగుల రాఘవులు, CPIML new democracy జిల్లా నాయకులు గుబ్బల ఆదినారాయణమూర్తి, దళిత నాయకులు బొంగా సతీష్ కుమార్ ప్రసంగించారు. మరియు వీరితో పాటు మహిళా పంచాయతీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన రఘుమావి గారికి నమస్కారం. ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా once again wish you happy women's day. ఈ గొల్లల మామిడాడలో జరిగిన ఈ సభకి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. కాకపోతే ఏంటంటే మహిళలు ముందు అన్ని రంగాల్లో ముందుంటున్నారు, కానీ మా కులంలో ఉన్న మహిళలు మాత్రం ఈ రంగంలోనే ఇక్కడే ఇలా స్టాండర్డ్గా ఉండిపోయారు. కావున ఈసారైనా ఈ కొత్త ప్రభుత్వం కాకుండా ఎప్పటి వచ్చే ప్రభుత్వం లాగే మేము ఓట్లు వేస్తున్నాము, అందరినీ గెలిపిస్తున్నాము. కాకుండా మా మహిళలకు మేము చదువుకున్నాం, మాకు ఎటువంటి ఉద్యోగాలు లేదు. ఈ పోరాటం మా మామయ్య రఘుమామయ్య గారు నా చిన్నప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నారు. మామయ్య గారు అలాగే ఉన్నారు, నేను అలాగే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. కానీ మా భర్తలు చేసే ఉద్యోగాలు, ఆ తెచ్చే జీతం మాకు సరిపడవట్లేదు. మేము చదివాము, మాకు ఏ ఉద్యోగాలు లేదు. మాకు ఏ ప్రభుత్వము మాకు SC ST ఆ కులంలోనే కలిపేశారు తప్ప SCA Relli అని మాకంటూ సపరేట్గా ఏ కులం అని మాకు ఎవరని గుర్తించట్లేదు.
పిల్లలు
అన్ని రంగాల్లో ముందుంటున్నాం, కానీ ఈ రంగంలో మేము వెనకబడుతున్నాం. ఈ పోరాటం జరుగుతూనే ఉంది, జరిపిస్తూనే ఉంది, జరుగుతూనే ఉంటుంది. కానీ మాకెవరికీ ఉద్యోగాలు లేవు. మా పిల్లలు చదువుకున్నారు, వాళ్ళకి ఏ ఉద్యోగాలు లేదు. వాళ్ళు మేము చేసిన పనులకే చేస్తూ దీనికే శాశ్వతం అవుతున్నారు తప్ప మాకు ఎటువంటి ఉద్యోగాలు లేవు, మా పిల్లలకి లేవు. ముందు తరం పిల్లలకు కూడా అలాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ ఈసారైనా ఈ మొత్తం ఈ ప్రభుత్వం మొత్తం ఉన్న పెద్దలు ఈ ఉన్న అందరూ కూడాను మమ్మల్ని గుర్తించి మాకు ఏదో ఒక న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ ప్రభుత్వం.
Once again wish you happy women's day.